అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు అంటే ప్రతి నెల కూడా పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ డిసెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇందులో కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మేము అప్లై చేసుకోనే లేదు, ఇప్పుడే కొత్త పెన్షన్లు ఎలా ఇస్తున్నారని మీరు అడగచ్చు. ఇప్పుడు అప్లై చేసుకునే వాళ్ళు కాదండి, గతంలో అప్లై చేసుకునేవారు అంటే ఎన్నికలకు ముందు అప్లై చేసుకున్న వారికి అయితే కొత్త పెన్షన్లు కూడా మంజూరు కాబోతున్నాయి. ఇక ఈ డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది, ఈ డిసెంబర్ నెలలో మనకు కొత్త పెన్షన్లకు అంటే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఇక డిసెంబర్ నెలకు సంబంధించి వచ్చినటువంటి 2 శుభవార్తలు ఏంటి, పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ పత్రాలు కావాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ లింక్ పైన క్లిక్ చేసి వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ప్రభుత్వం అందించేటువంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ముఖ్యంగా పింఛన్ల పంపిణీ విషయంలో ఎన్నో జాగ్రత్తలు ఆయన చేస్తూ ఉన్నారనమాట. అంటే లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా కేవలం 1 లేదా 2 రోజుల్లోనే పింఛన్ల పంపిణీని 100% పూర్తి చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీని చాలా సులభతరం చేశారు. ఇక ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే వేగవంతంగా పూర్తి చేస్తూ లబ్ధిదారులకు ఇంటి దగ్గరకే వెళ్ళి లబ్ధిదారులకు పింఛన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. గ్రామాల్లో అయితే ఇంటి దగ్గరికి వెళ్ళడం లేదు, మనకు పట్టణాల్లో అయితే ఇంటి దగ్గరకే వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. గ్రామాల్లో మాత్రం ఒక దగ్గర కూర్చొని పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారనమాట.
ఇక 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక డిసెంబర్ నెలకు సంబంధించి మనకు పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసింది. మరొక 10 రోజుల్లో, 15 రోజుల్లో మనకు పింఛన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి ఈలోపే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఒక సర్వే అనేది చేపట్టబోతుంది. అంటే ఒక తనిఖీ అనేది చేస్తున్నారు. ఈ పింఛన్లు అనేది తనిఖీ చేసి ఎవరైనా సరే అర్హత లేకుండా పింఛన్లు పొందుతూ ఉంటే మీ పింఛన్లను తొలగించేందుకు ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేసిందనమాట. ఎవరైతే అర్హత లేకుండా పింఛన్లు పొందుతున్నారో వారందరి పింఛన్లు కూడా ఇప్పటికే దాదాపు 1,50,000 పింఛన్లను అయితే గతంలో రద్దు చేయడం జరిగింది. అంటే అర్హత లేకుండా పింఛన్లు తీసుకుంటున్న వారికి మాత్రమే. ఇక్కడ కూడా మళ్ళీ కూడా తనిఖీ అనేది చేస్తున్నారు. వారికి నోటీసులు అయితే పంపించి వారి పెన్షన్ అయితే రద్దు చేస్తారనమాట. దాదాపు 2 లక్షల పింఛన్ల వరకు రద్దు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో అంటే ఎన్నికలకు ముందు ఎవరైతే పింఛన్లకు దరఖాస్తు చేసుకుని అప్రూవల్ పొందారో వారందరికీ కూడా ఈ డిసెంబర్లో పింఛను మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఒకవేళ డిసెంబర్లో కూడా పింఛను మనకు అంటే రాకపోతే కనుక జనవరిలో కొత్త పింఛన్లతో పాటుగా ఈ పింఛన్లు కూడా పాత పింఛన్లు కూడా మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు చెబుతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్లకే పింఛను ఇస్తామన్నారు. 50 ఏళ్ల పింఛను, అలాగే మామూలుగా వృద్ధాప్య పింఛను, 60 ఏళ్ల పింఛను, వితంతు, దాదాపు 25 కేటగిరీల కింద ఎవరైతే పింఛన్లు పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ డిసెంబర్ నెలలో 1, 2 తారీఖుల్లో పింఛను పంపిణీ అనేది పూర్తి అయిపోతుంది. తర్వాత 3, 4 తారీఖుల నుంచి కూడా మీరు ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలని కూడా మంత్రి గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే మీ దగ్గర నుంచి దరఖాస్తులు అనేది స్వీకరిస్తారు. మీరు ration card xerox, Aadhaar card xerox, caste certificate, income certificate, Aadhaar update history, మీ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా అప్లికేషన్లో ఫిలప్ చేసి అప్లికేషన్తో పాటు ఈ జిరాక్స్లన్నీ కూడా చేర్చి మీరు గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక 50 ఏళ్ల పింఛన్ వారైతే తప్పకుండా ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు నిండి ఉండాలి. వితంతు పెన్షన్కి అయితే భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. వికలాంగుల పెన్షన్కి అయితే సదరం సర్టిఫికేట్ ఉండాలి. నేతన్న పెన్షన్కి అయితే నేతన్న రిజిస్ట్రేషన్ కార్డు అయితే ఉండాలి. డప్పు కళాకారులు అయితే డప్పు కళాకారుల రిజిస్ట్రేషన్ కార్డు ఉండాలి. ఇక ఈ విధంగా అన్ని రకాలకు అన్ని కేటగిరీలకు సంబంధించి ఆ కేటగిరీకి సంబంధించినటువంటి పత్రాలతో మీరు డిసెంబర్ 3 లేదా 4 తారీఖుల నుంచి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కనుక మిస్ అయితే మళ్ళీ కూడా మనకు పింఛన్లు 6 నెలల తర్వాత మళ్ళీ జూలైలో మాత్రమే మీకు పింఛన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ జూలై దాటిందంటే మళ్ళీ జనవరిలో మీకు పింఛన్ ఇస్తారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పింఛన్ల కోసం అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి. 3 లేదా 4 తారీఖుల నుంచి కూడా మీరు పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తులు చేసుకుంటేనే మీకు పింఛన్లు అనేటివి జనవరిలో కొత్త పింఛన్లు అనేటివి మంజూరు చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇక నుండి అంటే ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఒకేసారి 3 నెలలకు పింఛన్ మీరు తీసుకోవచ్చు. అంటే మీరు నెల నెల కాకుండా ఒకే నెలలో, అంటే ఒక నెలలో మీరు ఏదైనా పని మీద బయట వెళ్ళిపోయినా కూడా అటువంటి వారందరికీ కూడా డిసెంబర్లో తీసుకోకపోతే జనవరిలో 2 నెలల పెన్షన్ తీసుకోవచ్చు. ఒకవేళ డిసెంబరు జనవరిలో కూడా తీసుకోకపోతే ఫిబ్రవరి నెలలో 3 నెలల పింఛన్లు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు పింఛన్లను అయితే పొందవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైనటువంటి శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పింఛన్ల పంపిణీలో సరికొత్త విధానాన్ని తీసుకురాబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంతేకాకుండా అప్లై చేసుకోవడానికి గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసేసి మనకు ఎటువంటి రూల్స్ లేకుండా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని, అంటే మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే మీకు గతంలో పింఛన్ అయితే ఇవ్వలేదు, అలాగే మీకు 4 చక్రాల వాహనం ఉంటే కూడా పింఛన్ అయితే ఇవ్వలేదు, అలాగే మీకు భూమి ఎక్కువగా ఉన్నా కూడా పింఛన్ అయితే ఇవ్వలేదు. ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే మీకు పింఛన్లు అయితే ఇవ్వలేదన్నమాట. ఇక రూల్స్ అన్ని కూడా తీసేసింది ప్రభుత్వం. రూల్స్ అన్ని తీసేసి మనకు కొత్త రూల్స్ అయితే ఏవి తీసుకురాలేదు. మనకు పాత రూల్స్లో గత ప్రభుత్వంలో ఉన్న రూల్స్ అన్ని తొలగించి అర్హతనే ప్రామాణికంగా తీసుకుని పింఛన్ల పంపిణీకి సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. కాబట్టి మీరు డిసెంబర్ 3 నుంచి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. ఇక డిసెంబర్ నెల మనకు పింఛన్ల పంపిణీ 1, 2 తారీఖుల్లో ఉంటుంది యథావిధిగా. ఇక డిసెంబర్ నుంచి మీరు 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చు. ఇక కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా డిసెంబర్ నెలలో అద్భుతాలు, పెన్షన్ పంపిణీలో అద్భుతాలు సృష్టించనున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి వచ్చినటువంటి 2 శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.